అదేవిధంగా ప్రజాహిత యాత్ర ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాహిత యాత్ర పేరుతోని 10వ తారీఖు నాడు మేడిపల్లి నుంచి యాత్ర ప్రారంభిస్తున్నాం. ఈ యాత్ర గ్రామాలకు చేరినప్పుడు నడుచుకుంటూ పాదయాత్ర చేస్తాం. గ్రామాలు దాటిన తర్వాత వెహికల్ అవ్వడం, ఎందుకంటే సమయభావం వల్ల ఈ యాత్రను ప్రజాహిత యాత్రగా మేము దీన్ని మనం పాదయాత్ర కాకుండా ఈ యాత్రను కొనసాగించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది 10th నుంచి 15th వరకు వేములవాడ సిరిసిల్ల నియోజకవర్గంలో పూర్తి చేస్తాం. 3 days national council meetings ఉన్నాయి కాబట్టి అందరు జిల్లా అధ్యక్షులతో పాటు అందరు పోవాల్సి ఉంటుంది కాబట్టి మళ్ళీ 20th నుంచి మిగతా నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పూర్తి సమయాన్ని వెచ్చిస్తూ మిగతా నియోజకవర్గాలు కూడా ఈ ప్రజాహిత యాత్రను కొనసాగిస్తున్నాం. రాష్ట్ర పార్లమెంట్ నియోజకవర్గం స్థాయిలో మొత్తం పూర్తిగా అన్ని మండలాలను చుట్టొచ్చే విధంగా ఈ యాత్రకు ప్లాన్ చేస్తాం. 10వ తారీఖు నాడు మేడిపల్లిలో ఈ యాత్రను ప్రారంభించబోతున్నాం.